నెక్స్ట్ సారీస్ అండి, సెమీ పట్టులో మరో ఐటమ్. సో చాలా సూపర్గా ఉంటుంది అండ్ సాఫ్ట్ ఉంటుంది, పట్టు కూడా సాఫ్ట్ ఉంటుంది. సెమీ పట్టు ఐటమ్ అన్నమాట. సో సారీ ఓపెన్ చేసి చూద్దాము. ఇది మనకి పళ్ళు part and overall sari leaf డిజైన్తో చాలా బాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్తో చాలా హైలైట్ అయిందండి శారీ అయితే. సో చాలా రీజనబుల్గా ఉంటుంది. సో స్మూత్గా మనం ఇలా కట్టుకోవాలి, సింగిల్ పొర వేసి కట్టుకోవాలన్నా సరే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ వీటి కుచ్చిళ్ళు కూడా చాలా బాగా పడతాయండి, ఈజీగా పడిపోతాయి, ఈజీగా కుచ్చిళ్ళు పడతాయి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూద్దాం. Next colour pastel shade, different pastel shade అనమాట. సో మన దగ్గర లేని కలర్ అని చెప్పుకోవచ్చు, ఉండవు కూడా ఆల్మోస్ట్. బ్లూ బార్డర్ వచ్చి బ్లూ శారీస్ అయితే ఉంటాయి, కానీ ఈ పేస్టల్ షేడ్ శారీ అయితే ఉండదు. సో మంచి కలర్ కాంబినేషన్తో వచ్చాయి, different classy look. So pastel shades ఎప్పుడు క్లాసీ లుక్ అండి, ఎవరు కట్టుకున్నా బాగుంటాయి. పేస్టల్ షేడ్స్ ఎప్పుడు క్లాసీ లుక్ ఉంటాయి అన్నమాట. రీజనబుల్ ప్రైస్లో అసలు బాగుంది కదా, భలే ఉంది, different look. And next blue shade, blue with green shade, leaf design. ఇదంతా మనకి జరీ అండి, మనకి శారీస్ వచ్చేసి మొత్తం జరీ అన్నమాట. అండ్ మనకి ఇది పళ్ళు పార్ట్. అండ్ ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే blue with green combination, peacock blue with peacock green combination. So మనకి ఇది బ్లౌజ్ పార్ట్. ఇంకా టచ్ చేయండి. So blue with green. So మంచి మంచి కాంబినేషన్స్లో శారీస్ వచ్చాయి. పట్టు శారీస్, సెమీ పట్టు, అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగున్నాయి. సో పింక్ అండి, ఇంకా దీని గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ నచ్చేటువంటి కలర్. సో పింక్, ఇది మనకి పళ్ళు part, pink and pink combination. Wow, మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి శారీస్ వచ్చి సెమీ పట్టులో. సో అందరి దగ్గర 1000 ఎబో అట్లా చాలా కాస్ట్ ఉంటున్నాయండి. సెమీ పట్టులు కూడా 2000 వరకు సేల్ చేస్తున్నారు, మన దగ్గర రీజనబుల్ ఉంటాయి చూడండి. Next colour Lavender shade, lavender with pink combination, pallu and overall saree lavender with pink. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ పార్ట్.